telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారు అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే చాలా రోజుల నుంచి మనకి జూలై నెల పెన్షన్లు అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆగస్ట్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఈ రోజు వరకు పెన్షన్లను పూర్తిగానైతే మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసినట్టుగా మనకి ఇక్కడ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం మన telagana రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకా పంపిణీ చేసినప్పటికీ జమ కాని వారు ఆ డబ్బులు ఇంకనైతే డబ్బులు ఇంకా జమ కాని వారు ఏం చేయాలి? అదేవిధంగా మనకి కొత్త పెన్షన్ల పంపిణీ విషయం భాగంగా కేబినెట్ మీటింగ్ సమావేశాలలో సీఎం revanth reddy గారు పాల్గొని ఈ కొత్త పెన్షన్ల పైన, అదేవిధంగా మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు అభివృద్ధి చేకూర్చే విధంగా మహిళలకు అప్డేట్స్ అనేది దీనిపైన మాట్లాడడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ కేబినెట్ మీటింగ్ సమావేశంలో జరిగినటువంటి అంశాలపైన మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంటే ఇక్కడ వచ్చేసి కొత్త పెన్షన్లు మనకి ఏవైతే ఉన్నాయో నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు. ఇక ఈ డబ్బులు ఎవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో, మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు నిధులను అనేది మనకి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు అనేది మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇటు అంతేకాకుండా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు మనకి అదేవిధంగా ఈ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాం. telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల పెన్షన్ల పంపిణీ విషయం భాగంగా మనకి ఆర్థికంగా వెనుకబడినటువంటి మన రాష్ట్రానికి మనకి ఆర్బీఐ నుంచి అప్పు అనేది తీసుకోవడం అయితే జరిగిందంట. అంటే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుంది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, అదేవిధంగా మొన్న జరిగినటువంటి అప్డేట్లో కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా మనకి కొత్త పెన్షన్లను పెన్షన్లను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయాలి. ఇక దీనిపైనే బడ్జెట్ అనేది కేటాయించుకొని ఈ కొత్త పెన్షన్లు మనకి దసరా కానుక కిందిగా ఖచ్చితంగా దసరా కానుక దిశగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. ఇక ఇటు కొత్త పెన్షన్లు అటు మహాలక్ష్మి అనే పథకం కింద మనకి ప్రతి మహిళలకు ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను అందజేస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులను మన రాష్ట్ర పంపిణీ అయినట్లుగా తెలుస్తుంది. ఇటు మహాలక్ష్మి అనే పథకం ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ల పథకం మనకి ఏదైతే కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారో ఇక ఆ కొత్త పెన్షన్లు ఇటు మహాలక్ష్మి పథకం కింద రెండు పథకాలు వచ్చేసి మనకి దసరా కానుక కిందిగా ఈ చివరి ఆఖరిలో పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆలోచించడం అయితే జరుగుతుందంట. ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఆగస్టు నెల పెన్షన్ల కింద ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో ఆ రెండు నెలల పెన్షన్ డబ్బులను అందజేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.